ఇది దేవుని ద్వారా మనకు కలిగే ధన్యత అనేది ఈ విధంగా కలుగుద్ది. అంతే తప్ప అదేదో తటస్థంగానో అదేదో అంతరంగానో మంత్రంగానో కలగదు ధన్యత. విని విన్నదాన్ని మరిచిపోకుండా విన్నదాని ప్రకారం చేస్తాడు. ఎప్పుడైతే విన్నదాని ప్రకారం చేస్తాడో అప్పుడు అతను ధన్యుడవుతాడు, అంటే దీవించబడతాడు. ఎందుకని? విన్నది దేవుని వాక్యం, విన్నది దేవుని మాట, విన్నది దేవుని ఉపదేశం, విన్నవి దేవుని నియమాలతో కూడినటువంటి ఉపదేశం కాబట్టి అతడు వర్ధిల్లుతాడు, అతడు ఆశీర్వదించబడతాడు, అతడు విస్తరిస్తాడు.